హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వీరబాబు. మీరు వాషింగ్ మిషన్ వాడుతున్నారా? అది సెంటర్ డోరా, టాప్ లోడా, ఏదైనా సరే మీకు ఇబ్బంది అనేది ప్రస్తుతం ఏమీ ఉండదు, చాలా నీట్గా ఉంటుంది. కానీ వాడగా వాడగా మీరు ఏం చేస్తున్నారంటే వాటిని డ్రమ్ క్లీనింగ్లు గట్రా ఏం పెట్టుకుంటలేదనమాట. అలా పెట్టుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే అవి శుభ్రం లోపల తుప్పు కింద పట్టేసి ఈ బేరింగ్ సెట్స్ అంటే ఈ లోపల కమ్మిలు అనేవి ఉంటాయన్నమాట. సెట్ ఉంటుంది. ఆ సెట్ మొత్తం తుప్పు పట్టేసి, తుప్పు అంటే ఇనుము పట్టే తుప్పు వేరు, ఇలా డిటర్జెంట్ల వల్ల గట్రా ఈ పవర్కి వచ్చే తుప్పు వల్ల అదొక రకమైన పదార్థంలో పట్టేసి సౌడు ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. అలా పట్టేసి శుభ్రంగా తినేస్తే పోతుందన్నమాట. అలా పోతే మీకు 4-5 వేల రూపాయలు పెట్టుబడి అయిపోతుంది. అలా అది కూడా చేయడం కూడా చాలా కష్టం అయిపోతుంది అనమాట. మొత్తం ఈ వాషింగ్ మిషన్ అనేది ఇప్పబోతులోకి చాలా టైం కూడా తీసుకుంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వాషింగ్ మిషన్ బట్టలు అనేవి ఉతుక్కునేటప్పుడు కంపల్సరీగా ఒక వారం రోజులకు ఒకసారైనా సరే ఈ క్లీనింగ్ డ్రమ్ క్లీనింగ్ ప్యాకెట్లు అనేవి దొరుకుతున్నాయి, ట్యాబ్లెట్స్ ఉంటున్నాయి, పౌడర్లు ఉంటున్నాయి. అవి మీకు రేట్ ఎక్కువైనా సరే ప్యాకెట్ 200 వరకు ఉంటుంది. అయినా సరే మీరు అలాంటివన్నీ యూజ్ చేసి మీరు ఈ వాషింగ్ మిషన్లు అనేవి వాడుకున్నారంటే మీకు చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఇలా సరిగ్గా డ్రమ్ వాషింగ్ లేకపోయినా కొన్ని వాషింగ్ మిషన్లు అయితే మేము రిపేర్ చేయడం జరిగింది. అందులో ఒక వాషింగ్ మిషన్ మీకు అయితే చూపిస్తాము. అదైతే మేము ఈ వెనకాల ఈ వాషింగ్ మిషన్ డ్రమ్ శుభ్రం తినేసింది, దానివల్ల డ్రమ్ అనేది పోయిందనమాట. వెనకాల సెట్ అనేది పోయింది. ఆ సెట్ అనేది మార్చడం కూడా మేము వీడియో తీసి ఒక వీడియో అయితే తయారు చేసాము. కింద లింక్ ఉంది, ఆ లింక్ ప్రెస్ చేసి మీరు ఫుల్ వీడియో అయితే చూడొచ్చు. ఈ డ్రమ్ క్లీనింగ్ అనేది మీరు అయితే కంపల్సరీ చేసుకోవాలన్నమాట. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీరు ఎప్పుడు కూడా మీకు ఏదైనా సందేశాలు ఉన్నా సరే మా ఛానల్లో కామెంట్లో పెట్టండి. మేము అనేది దాని మీద ఒక వీడియో చేసి మీకు ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉంటాం. జై హింద్.